వికారాబాద్ డిస్టిక్, నవాబ్పేట్ మండల్, కడ్చర్ల గ్రామం. మోహన్ గారు రైతు. మన సనెడ్జ్ ప్రోడక్ట్స్, అగ్రి ప్రోడక్ట్స్ వాడడం జరిగింది. అది బీట్రూట్ పంటకు వాడడం జరిగింది. రైతు గారే స్వయంగా కాల్ చేసి పంట గ్రోత్ చాలా బాగా వచ్చింది సార్, ఫుల్ సాటిస్ఫైడ్ అన్నందుకు ఈరోజు మేము వారి అగ్రి ఫామ్ క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. అసలు మోహన్ గారికి ప్రవీణ్, సనెడ్జ్ లీడర్ ప్రవీణ్ గారు ఈ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయడం జరిగింది. ఇక ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది, పంట ఎలా ఉంది, ఎంత గ్రోత్ వచ్చిందని పరిశీలించడానికి. ఇక్కడ చూస్తే ఈ బీట్రూట్ అనేది చాలా మంచి సైజులో వచ్చింది. నార్మల్గా పక్కన కూడా వాళ్ళ బ్రదరే అక్కడ పక్క పొలంలో బీట్రూట్ వేయడం జరిగింది. ఒకసారి అది కూడా పరిశీలిస్తాము. దానికి దీనికి డిఫరెంట్ అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ దీన్ని పెడతాము.